నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణం శ్రీ వినాయక కామాక్షితాయి సమేత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో శనివారం రాత్రి అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి గురుపూజ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు, శివ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అయ్యప్ప భక్తి పాటలతో భజనలు చేశారు. అయ్యప్ప స్వాములకు, శివస్వాములకు భిక్ష ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గురుస్వాములు అయ్యప్ప స్వామి నియమాలు గురించి వివరించారు. అదేవిధంగా గురుస్వాములు ముత్తుస్వామి, పరందామిరెడ్డి స్వాములకు అయ్యప్ప స్వాములు సన్మానం చేశారు. అనంతరం అయ్యప్ప సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ రేపు నెల 8, 9వ తేదీలలో అయ్యప్ప స్వామి అంబల్ల పూజ జరుగుతుందన్నారు. అందులో భాగంగా 3వ తేదీ అయ్యప్ప స్వాములు భిక్షాటన కార్యక్రమంలో ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి పాల్గొనాలని వారు కోరారు.
సచ్చిదానంద గురు సచ్చిదానంద
సచ్చిదానంద గురు సచ్చిదానంద సచ్చిదానంద గురు సచ్చిదానంద
సచ్చిదానంద గురు సచ్చిదానంద సచ్చిదానంద గురు సచ్చిదానంద
పరమస్వామి గురు సచ్చిదానంద పరమహంస గురు సచ్చిదానంద
సచ్చిదానంద గురు.
కస్తూరి తిలకాయ నమః, పుష్కలాయ నమః, పూర్ణధవలాయ నమః, పూర్ణేశాయ నమః, ఉపాలాయ నమః, వరజాయపాయ నమః, వాసుహస్తాయ నమః, భయాపహరాయ నమః, మగారూపిణ్యే నమః, ప్రాశిన్యే నమః, కాటోసత్యే నమః, పరాశిన్యే నమః, పంచవతవార్జన్యే నమః, పండితాయ నమః, శ్రీధరసుతాయ నమః, న్యాయిన్యే నమః, కౌశిన్యే నమః, కాంటిన్యే నమః, దర్పణప్రియాయ.
ఓంకార రూప స్వాగతం, శక్తి స్వరూప స్వాగతం. అయ్యని పునయ్యప్ప ఓమ స్వామి శరణ పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప అలుదా నదియే శరణ పునయ్యప్ప, అయ్యని పునయ్యప్ప శరణ పునయ్యప్ప.
ఈరోజు గురు పూజ కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మాల వేసుకున్నప్పుడు మాల వేసుకున్నాము వేసుకున్నామంటే వేసుకున్నాము అనేది ఫలితం ఉండదు. 10 సార్లు కాదు 20 సార్లు వేసుకొని నియమనిష్టలతో ఉండి అష్ట కష్టాలు పడి ఎప్పుడు శబరిమలకి
గజముఖాయ గజముఖాయ మంగళం మూషిక వాహనాయ శాశ్వతాయ మంగళం. షణ్ముఖాయ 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 మంగళం. వల్లి మనోహరాయ శాశ్వతాయ మంగళం. రమానాథ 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 మంగళం. రామ మనోహరాయ శాశ్వతాయ మంగళం. ఆదిశక్తి పరాశక్తి అఖిల శక్తి మంగళం. ఆది పరాశక్తి నిఖిల శక్తి మంగళం. హరిసుతాయ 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 మంగళం. హరిహర సుతుడా నీకు శాశ్వతాయ మంగళం. హరిసుతాయ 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 మంగళం. హరిహర సుతుడా నీకు శాశ్వతాయ మంగళం. ఓవరు స్వామి మంగళం, ఓవరు స్వామి మంగళం, ఓవరు స్వామి మంగళం.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
సర్వే
జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
అదే రసనం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.